అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
City Congress నాయకుడు మాసూమ్ ఖాన్ కుమారుని పుట్టినరోజు వేడుకను సిటీ కాంగ్రెస్ కార్యాలయంలో suda చైర్మన్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు సిటీ కాంగ్రెస్ నాయకులు, నాయకురాళ్లు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మాసూమ్ ఖాన్ మాట్లాడుతూ, నా కుమారుడు జైద్ ఖాన్ పుట్టినరోజు వేడుకను కరీంనగర్ suda చైర్మన్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా అని చెప్పి అన్నారు.
Birthday baby. Bye bye.
అన్నదమ్ముల పిల్లలందరూ.
జమీల్ భాయ్.
అష్రఫ్ జాओ।
आओ बेटा, ले लो। आओ, तुम आओ, तुम इधर आओ। Happy birthday.
సీనన్న, కొద్దిగా ముందుకు రా అన్న. ఏ కనిపించలేను సీనన్న. ఐసా సత్తన్న, సత్తన్నకు జరా సామ్య అందో మేరా భాయ్.
किसको?
సత్తన్నకు కొంచెం ముందుకు రా. Okay, right.
ఈయన అడ్డం వస్తాడు.
सैयद अखिल भाई की किसको डिजाइन अच्छा था फोटो कट करके।
ये हटा दो, एक एक निकालो। कमाल, केक लेगा।
రెడీ
कीर्ति।
फोटो ले लो, फोटो ले लो।
अन्ना पीछे खड़ा था।
हाँ, खड़े हो, पीछे खड़े हो। फोटो ले, वीडियो लीजिए तुम।
మీరు చూస్తున్నది TD news KNR. ఇది మనందరి ఛానల్. ఈ ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. For more updates, for more videos, please subscribe. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. Please subscribe and share. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ధన్యవాదాలు.